అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి అన్నపూర్ణాదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దైవచింతన, ధ్యానం వంటివి మీలో అంతర్గత శాంతిని పెంచుతాయి. ఇది మీ ఏకాగ్రతను పెంచి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. బీమా పాలసీలకు సంబంధించిన సమస్యలు పరిష్కారమవుతాయి. కొత్త బీమా ప్లాన్లలో పెట్టుబడి పెట్టడానికి ఇది శుభ సమయం. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి నిరాశ తప్పదు. ప్రాజెక్టులు ఆలస్యం కావడం లేదా ఆగిపోవడం జరగవచ్చు. వినోదయాత్రలు లేదా వ్యాపార పర్యటనలు ఫలవంతమవుతాయి. ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలను పొందుతారు. వినోద కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్లడం లేదా పార్టీ చేసుకోవడం ఆనందాన్నిస్తుంది. వైద్య సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. మీ ఆరోగ్య సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. ఆహార రంగంలో కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. రుచికరమైన భోజనం ఆనందాన్నిస్తుంది. అధిక పనిభారం కారణంగా తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. విశ్రాంతి తీసుకోవడానికి కూడా సమయం దొరకదు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. అందరి ప్రశంసలు పొందుతారు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు తమ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీ వ్యూహాలు ఫలించి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. లాటరీ లేదా ఊహించని మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొని మానసిక సంతృప్తిని పొందుతారు. మీ సేవలకు సమాజంలో మంచి పేరు వస్తుంది. పర్యావరణానికి మేలు చేసే పనులలో మీరు పాల్గొంటారు. ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. ఆర్థికంగా ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. మీ ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ధనప్రవాహం పెరుగుతుంది. మీ సృజనాత్మక ఆలోచనలు పూర్తిగా నిలిచిపోతాయి. కొత్త పనులు చేయడంలో విసుగు కలుగుతుంది. కళాత్మక రంగాలలో కృషి చేసిన వారికి ఈ రోజు ప్రతికూల ఫలితాలు ఎదురగుతాయి. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీ పనితీరును వారు గుర్తించి మీకు తగిన గుర్తింపు ఇస్తారు. చిన్నపాటి గొడవలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. అనవసర వాదనలకు దూరంగా ఉండటం మంచిది. కళారంగంలో ఉన్నవారు తమ ప్రతిభను ప్రదర్శించడంలో వెనుకబడతారు. కళాత్మకతకు సంబంధించిన కొత్త అవకాశాలు రావు. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. వినూత్న చిత్రాలను తీసే అవకాశం లభిస్తుంది.
గతంలో చేసిన పనుల ఫలితాలు నిరాశ కలిగిస్తాయి. పాత విషయాలు మిమ్మల్ని బాధపెడతాయి. ఆధ్యాత్మిక చింతనతో మనసుకు శాంతి లభిస్తుంది. ధ్యానం మరియు ప్రార్థనల వల్ల మానసిక శక్తి పెరుగుతుంది. పశుపోషణ ద్వారా ఈరోజు అధిక లాభాలు పొందుతారు. జీవాల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యమైన నెట్వర్కింగ్ అవకాశాల కోసం మీరు బయటకు వెళతారు. కొత్త పరిచయాలు భవిష్యత్తులో ఆర్థికంగా సహాయపడతాయి. ఈరోజు మీకు సంపూర్ణ ఆనందం కలుగుతుంది. ప్రతి పనిలోనూ సంతృప్తి పొందుతారు. ఆఫీసులో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. అది మీ శరీరానికి, మనసుకి మేలు చేస్తుంది. మీరు చేసిన ఆర్థిక పెట్టుబడులు ఊహించని లాభాలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఈరోజు అధిక ప్రతిఫలాన్ని ఇస్తాయి. కోచింగ్ మరియు శిక్షణ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఇతరులకు శిక్షణ ఇవ్వడం ద్వారా మీరు మంచి ఆదాయం పొందుతారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఏ కార్యాన్నైనా విజయవంతంగా పూర్తి చేయగలరని విశ్వసిస్తారు. మీ రాజకీయ ఆలోచనలు బలపడతాయి. మీకు మద్దతు పెరుగుతుంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది మీ పనులకు తోడ్పడుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణం వలన మానసిక ఉల్లాసం లభిస్తుంది. నాట్యం పట్ల ఆసక్తి పెరుగుతుంది. కళాకారులు తమ ప్రతిభను ప్రదర్శిస్తారు. స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ ఆలోచనలు విజయవంతమవుతాయి. సుదూర ప్రయాణాలు చేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శించి ఆనందాన్ని పొందుతారు. మీ మనస్సులో శాంతి, సంతృప్తి నెలకొంటాయి. మీరు ప్రశాంతంగా జీవిస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈరోజు మీరు చట్టపరమైన సమస్యలలో చిక్కుకునే అవకాశం ఉంది. న్యాయవాదులతో సంప్రదింపులు తప్పనిసరి అవుతాయి. వృత్తిపరమైన అభివృద్ధికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. వ్యవసాయ రంగంలో లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. నూతన ఆవిష్కరణలు చేస్తారు. అవి మీ కెరియర్కు బాగా ఉపయోగపడతాయి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలం. ఇంటి సంస్కరణ పనులు సజావుగా పూర్తవుతాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ డబ్బును తెలివిగా నిర్వహిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాపులలో పాల్గొంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఈరోజు శుభకార్యాలలో పాల్గొంటారు. మంచి వార్తలు వింటారు. మీరు వ్రాసిన పుస్తక సమీక్షలు విమర్శలకు గురవుతాయి. అవి సరైన ఆదరణ పొందలేవు. పుస్తకాలను అర్థం చేసుకోవడంలో లోపం ఏర్పడుతుంది. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి లాభాలు చేకూరుతాయి. చేపల పెంపకంలో మంచి ఫలితాలు ఉంటాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. కొత్త కోర్సులు నేర్చుకుంటారు. మీ సంక్షేమానికి సంబంధించిన పనులలో జాప్యం ఏర్పడవచ్చు.
ప్రభుత్వ పథకాల నుండి లబ్ధి పొందలేకపోతారు. మీపై మీకు, ఇతరులపై మీకు నమ్మకం పెరుగుతుంది. సానుకూల దృక్పథం కార్యసాధనలో తోడ్పడుతుంది. సుఖార్థక్రియలు లేదా గృహ సంబంధిత పూజలు నిర్వహించడంలో ఆటంకాలు ఎదురవుతాయి. పనులు సకాలంలో పూర్తి కావు. స్వీయ విమర్శలలో ఎక్కువ సమయం గడపడం వలన వ్యక్తిగత అభివృద్ధి మందగిస్తుంది. ఏకాగ్రత లేకపోవడం వలన శిక్షణ తరగతులు సరిగా ఉపయోగపడవు. పరిహారాలను సక్రమంగా పాటించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. దైవిక శక్తి మీకు సంపూర్ణంగా తోడుగా ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం లభిస్తుంది. మనశ్శాంతిని పొందుతారు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఈరోజు మిమ్మల్ని బాధించవచ్చు. శరీరంలో శక్తి తగ్గి నీరసంగా అనిపిస్తుంది. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. నాటక, డ్రామా రంగాలలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. క్రీడలలో పాల్గొనేవారికి ఈ రోజు ఉత్సాహభరితంగా ఉంటుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. మీ సంబంధాలలో అపనమ్మకం పెరుగుతుంది. మీ మాటలను ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు అత్యుత్తమ వ్యవహారిక నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. మీ మాట తీరు ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. మీ పట్ల స్నేహితుల వైఖరిలో మార్పు వచ్చి చిన్న విభేదాలు తలెత్తుతాయి. పాత స్నేహితులతో భేటీ అయ్యేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించవు. ఈ రోజు మీరు చేసే ప్రతి పనిలో అశ్రద్ధ కారణంగా నష్టాలు వస్తాయి. ముఖ్యంగా రహస్యాలను ఇతరులతో పంచుకోవడం వలన ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. సామాజిక మాధ్యమాలు మీ సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తాయి. అనవసరమైన విషయాలపై ఎక్కువ దృష్టి పెడతారు. పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి నష్టాలు సంభవించే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలలో జాగ్రత్త వహించాలి. సంగీతం వినడం ద్వారా ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. సంగీత సాధనకు ఇది మంచి రోజు. లైఫ్ కోచింగ్ ద్వారా మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటారు. స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. మీరు ఆత్మీయతతో ఇతరులతో వ్యవహరిస్తారు. మీ సంబంధాలు మరింత బలపడతాయి. సమాజంలో మీ ప్రతిష్ఠ మరింత పెరుగుతుంది. మీ మాటలకు, సలహాలకు విలువ లభిస్తుంది. కుటుంబంలో ఆనందోత్సాహాలు వెల్లివిరుసుతాయి. అందరూ కలిసి సరదాగా గడుపుతారు. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వారి అవసరాలను అర్థం చేసుకుని ప్రేమను పంచుకుంటారు. ఉద్యోగంలో పురోగతి ఆగిపోవడమే కాక పై అధికారుల నుండి తీవ్రమైన ఒత్తిడి ఎదురవుతుంది. ఉద్యోగం కోల్పోయే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. మీ ఇష్ట దైవాన్ని ఉద్దేశించి ఉదయం పఠించే మంత్రం మీకు రోజు మొత్తం సానుకూల శక్తినిస్తుంది.
సంకల్పంతో చేసే మంత్రజపం అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో మీకు అడ్డంకులు ఎదురవుతాయి. మీరు ఆశించిన సహాయం అందించలేరు. సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సంప్రదాయాలను గౌరవిస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.